Hi friends, welcome to Anaganagakathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఆనందపురం అనే గ్రామం కలదు. పేరుకు తగ్గట్టుగానే ఆ గ్రామంలో ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఉండేవారు. ఎందుకంటే ఏ ఒక్కరికి కష్టం వచ్చినా ఊరందరూ ఆ కష్టాన్ని పంచుకునేవారు. ఎలాగంటే ఎవరికైనా డబ్బు అవసరమైనప్పుడు ఊళ్ళో పెద్దలు ఊరి మధ్యలో చెట్టు క్రింద ఒక బిందెను పెట్టేవారు. ప్రజలందరూ వారికి తోచింది అందులో వేసేవారు. అలా పోగు చేసిన డబ్బుని కష్టాలలో ఉన్నవారికి ఇచ్చేవారు. దాంతో వారి కష్టం తీరిపోయేది. ఇలా ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఊరి ప్రజలందరూ పంచుకునేవారు. ఇదిలా ఉండగా అదే గ్రామంలో సూరిబాబు అనే ఒక రైతు ఉండేవాడు. సూరిబాబు పిసినారి. ఎంతటి పిసినారంటే శవం మీద చల్లే డబ్బులను కూడా ఏరుకునే అంతటి పిసినారి. అలాంటి పిసినారి ఊళ్ళో ఎవ్వరికీ సాయం చేసేవాడు కాదు. కానీ చేసినట్లు నటించేవాడు. ఏమే కాంతం, రచ్చబండదాకా వెళ్ళొస్తానే అంటూ భార్యను పిలిచి చెప్పాడు సూరిబాబు. ఎందుకండీ అంటూ అక్కడికి వచ్చింది భార్య. అదేనే, రామయ్య బాబాయ్ వైద్యం చేయించుకోవటం కోసమని ఆయనకి డబ్బులు సాయం చేయమని దండోరా వేశారుగా. ఊళ్ళో అందరూ వెళ్ళి వాళ్ళకు తోచింది వాళ్ళు బిందెలో వేసొస్తున్నారు. మనం కూడా వేసి రావాలిగా అన్నాడు సూరిబాబు. నిజంగా మీరు డబ్బులు వేయడానికి వెళుతున్నారా అంది భార్య. నీకు తెలియదా ఏంటి? నేనేమైనా డబ్బులు వేస్తానా? అందులో చెయ్యి పెట్టి దొరికింది తీసుకుని వచ్చేస్తాను. ఈ రోజుకి మన ఖర్చులకు వచ్చేస్తాయి, అందుకు వెళుతున్నా అన్నాడు సూరిబాబు. ఆ అయితే త్వరగా వెళ్ళిరండి, మీరొచ్చిన తర్వాత ఆ డబ్బులతో కూరగాయలు అవి ఇవి కొంటాను అంది భార్య. ఆ సర్లే, త్వరగా వస్తానులే అంటూ చెట్టు వద్దకు బయలుదేరాడు సూరిబాబు. అందరూ దండిగా వెయ్యండి డబ్బులు. పాపం రామయ్య బాబాయికి వైద్యంతో పాటు ఖర్చులకు కూడా రావాలి. మరి వైద్యం చేయించుకుంటే ఒక నెల రోజులు కూర్చోవద్దు, అప్పుడు ఈ డబ్బులే వాడుకుంటాడు. బాగా వెయ్యండి అంటూ తనేదో దండిగా సాయం చేస్తున్నట్లు అందరికీ వినిపించేలాగా పెద్దగా అరుస్తూ హడావుడి చెయ్యసాగాడు సూరిబాబు.
ఒరే, నిజంగా సాయం చేసేవాళ్ళు ఇంతలాగా అరవర్రా, వీడు వేస్తున్నట్లు చెయ్యి పెడతాడే గాని అసలు ఒక్క రూపాయి కూడా వేయడ్రా అని అక్కడ ఉన్న వారందరూ అనుకోసాగారు. అయితే వారందరికీ సూరిబాబు అందులో నుంచి డబ్బులు దొంగతనం చేస్తాడన్న విషయం మాత్రం తెలియదు. అలా డబ్బులు వేస్తున్నట్లు బిందెలో చెయ్యి పెట్టి లోపల దొరికినంత డబ్బు తీసుకుని ఇంటికి వచ్చేశాడు సూరిబాబు. ఏమే కాంతం, ఈరోజు సంపాదించిన డబ్బులతో సరుకులు తీసుకువచ్చా, ఇవిగో తీసుకువెళ్ళి వంట చెయ్యి అంటూ భార్యను పిలిచాడు సూరిబాబు. వచ్చేశారా ఏవి అంటూ సరుకులను తీసుకుని, ఏంటండి ఇంత తక్కువ తీసుకొచ్చారు, ఇంకాస్త ఎక్కువ తీసుకొచ్చే పనిగా అంది కాంతం. అక్కడికే చెయ్యి పట్టలేదే, ఇంకెంత తీయను, ఈ రోజుకిది సరిపెట్టుకో, ఇంకో రోజు ఇంకాస్త ఎక్కువే దొంగతనం చేస్తాలే అన్నాడు సూరిబాబు. సర్లేండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది కాంతం. అలా కాంతం కూడా భర్తకు తగ్గ పిసినారే. ఇదిలా ఉండగా కొన్ని రోజుల తరువాత గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, లక్ష్మయ్య కూతురి వివాహం సందర్భముగా లక్ష్మయ్యకి సాయం చేయాలని గ్రామ పెద్దలు నిర్ణయించారు. అందువలన ప్రజలందరూ తమకు తోచినది అంటే చీర, రవిక, డబ్బులు, నగలు ఏదో ఒకటి మీకు తోచినది సాయం చేయవలసినదిగా గ్రామ పెద్దలు కోరుతున్నారహో అంటూ దండోరా వినిపించింది. ఏమండి, లక్ష్మయ్య కూతురు పెళ్ళంట, అందుకని అందరినీ సాయం చేయమని దండోరా వేశారు. మీరు త్వరగా వెళ్ళి ఒక పది రోజులకు సరుకులు కొనే అంత డబ్బును తీసుకురండి అంటూ హడావుడిగా లోపలికి వచ్చి భర్తకు చెప్పింది కాంతం. అవునా, అయితే ఇదిగో ఇప్పుడే వెళుతున్నా అంటూ గబగబా వెళ్ళిపోయాడు సూరిబాబు. ఎప్పటిలాగే సూరిబాబు అక్కడ హడావుడి చేసి చేతికి అందినంత డబ్బు తీసుకుని ఆ డబ్బులతో సరుకులు కూడా కొనుక్కుని ఇంటికి వచ్చేశాడు. ఏమే కాంతం, ఈసారి నువ్వు చెప్పినట్లే పది రోజులకు సరిపోను సరుకులు తీసుకొచ్చానే, ఇవిగో తీసుకో అంటూ ఆనందంగా సరుకులు భార్యకు ఇచ్చాడు సూరిబాబు. అమ్మయ్యా, ఒక పది రోజుల పాటు సరుకుల గురించి ఆలోచించే అవసరం లేదన్నమాట అంది ఆనందంగా కాంతం. ఏమే కాంతం, ఇలా పది రోజులకు పది రోజులకు కాకుండా ఎక్కువ మొత్తంలో డబ్బుని సంపాదించాలనుకుంటున్నానే.
అన్నాడు సూరిబాబు. ఎలా అండి అంది కాంతం. మన రాజ్యంలోకి గజ దొంగల ముఠా దిగిందంట. ఆ ముఠా ఊళ్ళ మీద పడి దొంగతనాలు చేస్తున్నారంట. అదే వంకగా పెట్టుకుని ఆ ముఠా మన ఇంట్లో పడి మన డబ్బుని నగల్ని దొంగతనం చేశారని, మనకి తినటానికి కూడా చిల్లిగవ్వ లేదని చెప్పి ఊళ్ళో అందరికీ చెప్తాను. అప్పుడు ఊరి పెద్దలందరూ మనకి సాయం చెయ్యాలని కోరుతారు. ఊళ్ళో అందరూ మనకి సాయం చేస్తారు. అప్పుడు మన డబ్బులు మనకి ఉంటాయి, ఊళ్ళో సాయం చేసిన డబ్బులు వస్తాయి అని చెప్పాడు సూరిబాబు. మీరు చెప్పింది చాలా బాగుందండి, అలాగే చెయ్యండి అంది కాంతం. అయితే కొద్ది రోజుల తరువాత నా పథకం అమలు చేస్తానే అన్నాడు సూరిబాబు. అన్నట్లుగానే ఒక నెల రోజుల తరువాత కంగారు కంగారుగా ఊరి పెద్దల వద్దకు వచ్చి, అయ్యా, రాత్రి మా ఇంట్లో దొంగలు పడి మమ్మల్ని కొట్టి మరీ మా డబ్బులు నగలు అన్నీ దోచుకుపోయారయ్యా. ఇప్పుడు తినడానికి మా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదయ్యా. మీరే మాకు సాయం చెయ్యాలి అంటూ బాధగా అడిగాడు సూరిబాబు. ఊరి పెద్దలందరూ సూరిబాబు చెప్పేది నిజమే అనుకుని అతడికి సాయం చెయ్యాలని నిర్ణయించారు. ఎరా, ఈ సూరిబాబు అందరికీ ఎలా అయితే సాయం చేస్తాడో మనం కూడా వీడికి అలాగే సాయం చెయ్యాలరా అంటూ ఊళ్ళో అందరూ సూరిబాబు చేసినట్లే ఉత్తచేయి బిందెలో పెట్టి వచ్చేస్తున్నారు. అలా అందరూ ఇచ్చిన తరువాత గ్రామ పెద్దలు ఆ బిందెను తీసుకోమని సూరిబాబుకు చెప్పారు. సూరిబాబు ఆ బిందెను తీసుకుని ఇంటికి వచ్చేశాడు. వచ్చి రావడమే ఆత్రంగా ఆ బిందెను తెరిచి చూశారు భార్యాభర్తలిద్దరూ. కాని అందులో చిల్లిగవ్వ కూడా లేదు. అయ్యో, ఊళ్ళో అందరూ నువ్వు చేసినట్లే చేశారండి, ఒక్క రూపాయి కూడా వెయ్యలేదు. మీ శ్రమంతా వృధా అయ్యిందండి అంటూ బాధపడసాగింది కాంతం. అవునే అంటూ బాధపడసాగాడు సూరిబాబు. అయితే ఈ విషయం గజదొంగల ముఠాకు తెలిసింది. ఒరే, ఆనందపురం అనే గ్రామంలో సూరిబాబు అనేవాడున్నాడంట్రా. వాడు మన మీద అబద్ధం చెప్పి డబ్బును సంపాదించాడంట్రా. వాడు చెప్పింది నిజం చేసి వాడికి బుద్ధి చెప్పాల్రా. ఈ రోజు రాత్రికే వాడింటికి దొంగతనానికి వెళుతున్నాం అంటూ గజదొంగల ముఠా నాయకుడు చెప్పాడు. సరే అంటే సరే అని ఆ రోజు రాత్రికే సూరిబాబు ఇంటికి దొంగతనానికి వచ్చారు గజదొంగల ముఠా.
ఎరా సూరి, నువ్వు దొంగలకే దొంగవరా? మా పేరు చెప్పుకుని ఊళ్ళో అందరి దగ్గర డబ్బు దోచుకుంటావా? నువ్వు చెప్పింది నిజం చేయడానికే వచ్చాంరా. నీ దగ్గర ఉన్న సొమ్మునంతా ఇవ్వు, లేదంటే నీ ప్రాణం ఇక్కడే తీసేస్తాం అంటూ సూరిని నాలుగు బాది ఇంట్లో ఉన్న నగలు డబ్బు తీసుకుని ఇంకొక్కసారి మా పేరు చెప్పావో నీ ప్రాణం తీసేస్తాం అని సూరిని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు దొంగలు. అయ్యో కాంతం, అబద్ధం చెప్తే ఊళ్ళో వాళ్ళందరూ సాయం చేస్తారనుకుని అబద్ధం చెప్తే ఊళ్ళో వాళ్ళు సాయం చేయలేదు గాని దొంగల ముఠా మన డబ్బునంతా దోచుకుపోయారే. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళకి చెప్పినా నా మాట ఎవరూ నమ్మరు. అటు దొంగల దగ్గర నుంచి మన డబ్బులు తెచ్చుకోలేము, ఇటు ఊళ్ళో వాళ్ళ దగ్గర సాయము పొందలేమే. ఇన్నాళ్ళు మనం కూడబెట్టిన సొమ్మంతా పోగొట్టుకున్నాం.
govindhaagovindha.
అంటూ ఏడవసాగాడు సూరిబాబు. అవునండి అంటూ ఏమీ చెయ్యలేక భర్తతో కలిసి ఏడవసాగింది కాంతం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.